అందరికీ నమస్కారం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. శివాయ గురవే నమః. నేను మీ Astro Vedanth. ఈరోజు మన వీడియోలో బేసిక్ వాస్తు గురించి తెలుసుకుందాం. బేసిక్ వాస్తు అంటే మనకి 4 దిక్కులు ఉన్నాయి. మనం సూర్యుడికి ఎదురుగా నిలబడినట్లయితే సూర్యుని చూస్తూ ఉంటే కనుక అది తూర్పు. సూర్యుని చూస్తూ మనం వెనక సైడ్, బ్యాక్ సైడ్ ఉండేటువంటిది పడమర. మన కుడి చేతి వైపు ఉన్నది దక్షిణం మరియు ఎడమ చేతి వైపు చూపిస్తున్నది ఉత్తరంగా గుర్తించుకోవాలి. తూర్పు దిశ ఏదైతే ఉందో తూర్పు దిక్కుకి అధిపతి ఇంద్రుడు అధిపతిగా ఉంటాడు. అలాగే దక్షిణానికి అధిపతి యముడు అధిపతిగా ఉంటారు. అలాగే ఉత్తరానికి కుబేరుడు అధిపతిగా ఉంటారు. పడమర వైపు మనకి వరుణదేవుడు అధిపతిగా ఉంటారు. ఈ తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఏదైతే ఉందో ఈ 4 దిక్కులకి కూడా మనకి ఏదో ఒక సర్టెన్ పాయింట్లో జాయింటింగ్ అవుతుంది. అంటే మూలలలో ఉన్నప్పుడు దానికి మళ్ళీ మనం ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం ఇలా 4 మూలలుగా గుర్తుంచుకోవాలి. ఈశాన్యానికి అధిపతి ఈశ్వరుడు. ఈ చోటులో మనం పూజకు సంబంధించినటువంటి ఏదైనా కార్యక్రమాలు చేయడం కానీ పూజ గది కానీ నిర్మించుకోవటం అనేది చేస్తూ ఉంటాం. అట్లాగే దక్షిణంలో తూర్పు ప్లస్ దక్షిణం ఎక్కడైతే జాయింటింగ్ అవుతుందో ఆ మూలని మనం ఆగ్నేయంగా గుర్తిస్తాం. ఈ ఆగ్నేయంలో మనం అగ్నితత్వం అంటే వంటకు సంబంధించినటువంటి మన ఇంట్లో వంటశాలని అక్కడ ఏర్పాటు చేసుకోవటం మంచిది. అలాగే నైరుతి అంటే దక్షిణము మన పడమర ఎక్కడైతే కలుస్తాయో అది నైరుతి స్థానం. ఈ నైరుతిలో మనం ధనానికి సంబంధించిన బీరువాలు లేదా మనం పడక గదిని ఏర్పాటు చేసుకోవడం మంచిది. అలాగే ఎక్కడైతే ఉత్తరము మరియు పడమర జాయింట్ అవుతున్న మూల ఉందో దాన్ని వాయువ్యంగా గుర్తిస్తాం. ఈ వాయువ్యం మూలలో మనం ఎక్కువగా టాయిలెట్స్ కానీ వాష్రూమ్స్ కానీ వాష్ ఏరియాలు కానీ నిర్మించుకోవటం మంచిది. మరి ఇట్లాంటి మంచి మంచి వాస్తుకు సంబంధించిన విషయాల్ని నేను నా వీడియోలో తెలియజేస్తూ ఉంటాను. నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel. శుభం భూయా.